ఏంటి వదినా, ఇడ్లీ పిండి ఇది? ఏం చేస్తున్నావు? ఇడ్లీ వేస్తున్నావా, అట్లు వేస్తున్నావా?
ఇడ్లీ పిండి అత్తమాని ఇడ్లీ అట్లు అంటారు మీ అన్నయ్య. కోలే గారెలేద్దామని.
గారెలా? పిండి చూస్తే పలచగా ఉంది.
పిండి చూస్తే పలచగా ఉంది, గారెలు ఎలాగేస్తావు దాంతో?
వేస్తాను చూద్దిగాని. వేస్తాను కదా, అయితే చూడు. ఎప్పుడు ఇడ్లీ పిండి అత్తమాని ఇలాగా అలాగే ఇడ్లీ పిండితో చంపేస్తుంది మమ్మల్ని అంటారు మీ అన్నయ్య. చేస్తాను, గారెలు వేస్తాను చూడు.
క్యారెట్ అయ్యి వచ్చినాయి ఏంటి?
అవి మిక్సీ చేసి వేసుకుంటే బాగుంటాయి. క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, కొంచెం కరాచీ కలిపేసుకుని కొంచెం గట్టిపడింది ఇదిగో చూసావా?
అవును.
అలాగే కొంచెం బియ్యం పిండి, అంటే బియ్యం పిండి కొన్ని మినప్పప్పు, పొట్టు మినప్పప్పుని బియ్యం మిక్సీ ఆడి ఉంచుకుంటాను పిండి, అది కొంచెం బాగుంటుందని గట్టి గారెలకి అది వేసుకోవడానికి అది ఆ పిండి అన్నమాట. అది ఇంకో గట్టిపడింది చూసావా? ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి అది ఆడాను కదా మిక్సీ, అది సాల్ట్ వేసేసుకుని కలిపేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుంటే బాగుంటాయి కదా మరి, అందుకన్నమాట.
అవును. నేను ట్రై చేస్తాను అయితే ఈసారి.
చెయ్యి, వేసి చూడు బాగుంటాయి. సాల్ట్ వేసేసి పక్కన పెట్టేద్దాం. కలిపేసి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగో చూసావా, ఇడ్లీ పిండి అన్నావు చూడు, పలచగా ఉందన్నావు కదా.
అవునవును, గట్టిగా అయిపోయింది.
ఈసారి పాన్ పెట్టేసాను, ఆయిల్ పోసేసి గారెలు వేసేసుకోవడమే. ఆయిల్ పోసేసుకుందాము. మీరు కూడా ట్రై చేయండి వ్యూవర్స్, చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండిని మన ఇంట్లో గోల పెడుతుంటారు కానీ వేస్తే చాలా బాగుంటాయి. ఇదిగో గట్టిగా అయిపోయింది చూడు. ఇది ఇంకా గారెలు వేసేసుకోవడమే మనం, అంతే, ఈజీ, కష్టమేం కాదు ఇది. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you, subscribe చేయని వాళ్ళు చేయండి. గారెలు అయితే బాగా వస్తాయి, గుల్లగా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇవి.
అప్పుడే అయిపోయినాయా వదినా?
చెప్తున్నా.
అయిపోయినాయా? ఇంత ఈజీయా? అయితే నేను ట్రై చేస్తాను ఈసారి. మన సురేష్ కూడా తిన్నాడు కదా ఇవి.
అవే ఇవి ఇడ్లీ పిండా అన్నాడు ఆ రోజు.
అవేనా? ఆహా.
ఇప్పుడు పెడితే చూడు ఎలా చెప్తాడో. ఇడ్లీ పిండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు చూడు సురేష్ ఎక్స్ప్రెషన్లో, సురేష్కి చాలా ఇష్టం ఈ గారెలంటే.
అవునా? సురేష్ తిన్నావు కదా, ఎలా ఉన్నాయి?
ఇది నా ఫేవరెట్ డిష్, చాలా బాగుంటుంది.
సరే వ్యూవర్స్, మీరు కూడా ట్రై చేయండి. Bye bye.